నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు JTVEXPRESSNEWS. ఈ నెల నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎన్నికల కౌంటింగ్ వద్ద ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నికల నిబంధన పాటించాలి అని నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ నేడు నంద్యాల జిల్లా కలెక్టర్ వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలు, ప్రజలు పాటించవలసిన నియమ నిబంధనల గురించి మీడియాకు తెలిపారు. ఆర్జీఎం హాస్టల్ క్యాంపస్లో కౌంటింగ్కు హాజరయ్యే అధికారులు మరియు సిబ్బంది, మీడియా మిత్రులకు చెందిన వాహనాలు మాత్రమే అనుమతించబడను. కేశవరెడ్డి స్కూల్లో శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, నందికొట్కూరు నియోజకవర్గాలకు సంబంధించిన వారి వాహనాలు పార్టీల వారీగా నిర్దేశించిన ప్రదేశంలో మాత్రమే పార్కింగ్ చేసుకోవాలి. బీసీ వెల్ఫేర్ స్కూల్లో డోన్, బనగానపల్లి నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాహనాలు పార్కింగ్ చేసుకోవాలి. ఎస్టీ వెల్ఫేర్ స్కూల్లో డోన్, బనగానపల్లి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాహనాలు పార్కింగ్ చేసుకోవాలి. లేని పక్షాన కఠిన చర్యలు ఉంటాయని ఎస్పీ మీడియా ద్వారా తెలిపారు.
కౌంటింగ్ జరిగేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కూడా ఎవరు కూడా కల్పించకూడదు. వాళ్ళకి సంబంధించినంత వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే లోపల ఆర్ఓ ఉంటారు, అబ్జర్వర్ ఉంటారు, దానికి సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు తెలుపుకోవచ్చు. కానీ ఎటువంటి తొందరపాటు చర్యలకు పోవటం, ఆర్గ్యుమెంట్ చేయటం అనేది జరగకూడదు, దాన్ని అనుమతించరు. తర్వాత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది చట్టపరంగా. ఇది ఒకటి. తర్వాత ఫ్రీక్వెంట్గా బయటికి రావడం అనేది కూడా అలౌ చేయరు ఎవరు కూడా. వాళ్ళకి సంబంధించిన భోజనాలు కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా అదే క్యాంపస్లో అలౌ చేస్తారు. వాళ్ళు చేసుకున్న తర్వాత తిరిగి కౌంటింగ్ హాల్లోకి వెళ్ళటం. వన్స్ ఎవరైనా బయటికి వెళ్తే మాత్రం తిరిగి మళ్ళీ లోపలికి అలౌ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది కౌంటింగ్ సెంటర్ దగ్గర సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు. మనకి దాని దగ్గర లోపల ఒక అడిషనల్ ఎస్పీ ఉంటారు, నేను ఉంటాను, ఇంకొక ఎస్పీ గారిని కూడా కేటాయించడం జరిగింది. నలుగురు డిఎస్పీస్ ఉంటారు, బయట ఒక ముగ్గురు డిఎస్పీలు, ఒక పది మంది ఇన్స్పెక్టర్లు బయట కౌంటింగ్ సెంటర్ బయట బందోబస్తు ఏర్పాట్ల పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎటువంటి జన సమీకరణ కూడా దరిదాపుల్లోకి ఎవరిని కూడా రానివ్వం. అది టోటల్గా నిషిద్ధ ప్రాంతం. ఆ కౌంటింగ్ సెంటర్ జోన్ అంతా కూడా రెడ్ జోన్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. డ్రోన్స్ కూడా ఎవరు కూడా ట్రై చేయడానికి లేదు. అట్లాంటిది ఏమైనా ఉంటే ఇమీడియట్గా సీజ్ చేయటం, క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకటి. అది కాకుండా ఇటు నందివర్గం దగ్గర కట్ ఆఫ్, మన తర్వాత పాణ్యం సిమెంట్ దగ్గర ఒక కట్ ఆఫ్, ఆ పైనుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అక్కడే చెక్ చేయటం, వెనక్కి పంపించటం జరుగుతుంది. దయచేసి అందుకని ఎవరు కూడా రావద్దు, ఒక ఏజెంట్లు క్యాండిడేట్ తప్ప. అట్లనే ఆళ్ళగడ్డ, ఇటు నందికొట్కూరు, శ్రీశైలం, దీనికి సంబంధించి కూడా నంద్యాల టౌన్ను ప్లస్ ఆళ్ళగడ్డ దగ్గర ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, వాళ్ళు తనిఖీ చేస్తారు, తగిన చర్యలు తీసుకుంటారు. ఇవి కాకుండా ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి ఎస్ఐ ఆధ్వర్యంలో, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక క్యూఆర్టీస్ ఉన్నాయి, స్పెషల్ పార్టీస్ ఉన్నాయి. అప్రమత్తంగా ఉంటారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు. రౌండ్ the clock ఈ రోజు నుంచి ఈ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇది కాకుండా డెబ్బై ఐదు గ్రామాలని సెన్సిటివ్గా ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. ఈ గ్రామాలలో వన్ ప్లస్ టూ ఈ విజయోత్సవ ర్యాలీలు ఇవన్నీ తీయటానికి లేదు, వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది కాబట్టి తర్వాత గైడ్ లైన్స్ పైనుంచి ఎలా ఉంటాయో ఈసీఐ ప్రకారంగా అప్పుడు కార్యక్రమం ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. అప్పటి వరకు కూడా ఎవరు కూడా స్వతంత్రంగా జన సమీకరణ చేయటం కానీ ఈ విజయోత్సవాలు చేయటం కానీ ఎవరు చేయడానికి వీల్లేదు. మన జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతకు ముందు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజలందరూ కూడా చక్కగా సహకరించారు. ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎన్నికలు జరుపుకున్నాం, వారు మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో. అదేవిధంగా కౌంటింగ్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలా, అందరూ సంతోషంగా ఉండాలనేది మేము కలెక్టర్ గారు మేము ఆశిస్తున్నాం. దానికి తగిన ఏర్పాట్లు, సహకారం మా వైపు నుంచి అన్ని విధాలుగా ఉంటుంది. ఎవరు ఏదైనా సమాచారం కావాల్సి ఉంటే దీనికి సంబంధించి కలెక్టర్ గారినన్నా అడగొచ్చు, మమ్మల్ని అడగొచ్చు. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. టికెట్స్ వేయడం జరిగింది. నిరంతరం ఆ గ్రామాల్లో వాతావరణాన్ని పర్యవేక్షిస్తూ సమాచారం తగిన వాళ్ళ ఇన్స్పెక్టర్కి, డిఎస్పీకి అందజేస్తారు. ఇమీడియట్గా వాళ్ళు అక్కడ పెట్రోలింగ్ వెళ్ళడం జరుగుతుంది. ఇది కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది వార్డులు సెన్సిటివ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ పికెట్లు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈ పర్టికులర్స్. తర్వాత ఆళ్లగడ్డలో ఒక కంపెనీ బిఎస్ఎఫ్ ఉంది. సుమారుగా తొంభై మంది వరకు సిబ్బంది ఉంటారు. అందులో ఒక ముప్పై మందిని బనగానపల్లికి కేటాయించడం జరిగింది. అక్కడ మూడు టీములుగా ఉండి వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇంకో మూడు టీములు పది పది చొప్పున ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇంపార్టెంట్ ప్లేసుల్లో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతారు. వాళ్ళు కాకుండా ఇంకొక ఇరవై మంది దాకా రిజర్వ్లో ఉంటారు, ఎక్కడ ఎమర్జెన్సీ అయితే అక్కడ మీట్ అయ్యేలాగా. ఇది బిఎస్ఎఫ్ యొక్క ఇది. ఇది కాకుండా ఇంకో కంపెనీ కూడా రాబోతుంది. రాత్రి ఒక ఇరవై నాలుగు మంది స్పెషల్ పార్టీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉంటారు, రిజర్వ్లో ఉంటారు. వాళ్ళు కాకుండా జిల్లా ఆర్మ్డ్ ఫోర్స్ స్పెషల్ పార్టీస్ కలిపి వాళ్ళు ఒక ఒక డెబ్బై ఎనభై మంది వరకు ఉన్నారు. వాళ్ళు ఒక ముగ్గురు ఆర్ఐలు, ఆ తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు కలిపి ప్రత్యేకమైన ఎమర్జెన్సీ టీం కింద కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉంటారు. అన్ని వేళల్లో ఎటువంటి ఇది వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. With riot gear equipment, gas, rubber bullets, తర్వాత విత్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ అనమాట. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని వజ్రా వెహికల్ కూడా ఉంటుంది. ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరిని.